ఎందుకు ఇవ్వస్తుంది?
పొత్తులు ఉన్నారా లేదా?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏమన్నా బీజే కాంగ్రెస్ వైపుకి వెళ్ళినప్పుడు ఏమన్నా నోటీస్ ఇచ్చిందే ఏంది?
కనీసం రాష్ట్ర హ్మ్.
లేదు.
హ్మ్.
క్రిందసారి కాంగ్రెస్ కలిసి పోటీ చేసింది, కాంగ్రెస్కి ఏ నోటీస్ ఇచ్చి వచ్చేసింది యువతలకి?
హ్మ్. హ్మ్.
లేదు. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఏ నోటీస్ ఇచ్చి బయటకు వచ్చాడు?
హ్మ్. హ్మ్.
లేదు. మళ్ళీ భారతీయ జనతా పార్టీలోకి వచ్చినప్పుడు ఏ నోటీస్ ఇచ్చి వచ్చాడు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ నోటీస్ ఇచ్చి వెళ్ళి తెలుగుదేశం పార్టీతో కలిశాడు ఆయన?
హ్మ్.
ఏ నోటీస్ ఇచ్చి భారతీయ జనతా పార్టీని ఎంట పెట్టుకెళ్తున్నాడు?
మరి ఏ ఏ ఏ ధీమాతో నేను బీజేపీ పెద్దలతో మాట్లాడతానంటున్నారు పవన్ కళ్యాణ్ గారు?
పరిచయాలు ఉన్నాయి కాబట్టి, మోడీ అభిమానిస్తున్నాడు కాబట్టి, కాబట్టి మోడీతో నేను మాట్లాడతా అమిత్ షా నాకు తెలుసులే అంటున్నాడు.
హ్మ్. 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 పొత్తులో లేనప్పుడు ఇంకా ఆళ్ళతో మాట్లాడాల్సిన పనేముంది?
ఏం తీసుకొద్దాం అనుకుంటున్నాడు, ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు, వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. సామాజిక వర్గ పరంగా కూడా ఒక రకంగా వీళ్ళ ఆశల్ని తెలుగుదేశం పార్టీ మోస్తదా రేపొద్దున్న? లేదు అంటే టీడీపీనే జనసేన లేదంటే కాపు సామాజిక వర్గం మోయాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళు ఒప్పుకుంటారా?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద పరీక్ష ఉంది, కాపులని దగ్గరికి తీసుకుంటే ఓట్లు పెరుగుతాయి అనుకుంటుంది.
హ్మ్. అవును.
దాన్ని అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కాపులకి గ్రౌండ్ లెవెల్లో ప్రత్యర్థులు ఎవరు? బీసీలు.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి బీసీలకి ఎక్కువ ఇస్తున్నాడు, కాపుల్ని ఉంచుకుంటున్నాడు అతను, బీసీలకి ఎక్కువ ఇస్తున్నాడు.
హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు దాన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక తలపట్టుకుంటాం తెలుగుదేశం. ఎందుకంటే బీసీల పార్టీ అయిన తెలుగుదేశం కాపుల దగ్గర తీసుకుని బీసీలను వదిలేసుకుంటుందా?
హ్మ్. అవును. హ్మ్.
అందుకోసమనే వాళ్ళ ఆస్థాన పత్రికలతో బీసీలకు అక్కడ అన్యాయం జరుగుతుంది, ఇక్కడ అన్యాయం జరుగుతుందని కొన్ని వార్తలు రాయించుకుంటూ ప్రస్తుతానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నారు.
నిజంగా ఢిల్లీ వెళ్ళి మాట్లాడే ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి ఉందా? లేదంటే అది అంతా ఉత్తుత్తి ప్రచారమా?
ముందైతే వాళ్ళ ఛానళ్ళలోనే బ్రేకింగ్ వచ్చింది, తర్వాత మళ్ళీ వాళ్ళ ఛానళ్ళలోనే బీజేపీని తిట్టడం బిగించేశారు.
హుహు. హ్మ్.
అంటే దాన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటి అంటే ఈయన అడిగినా వాళ్ళు పట్టించుకుని ఉండకపోవచ్చు, లేదా వాళ్ళ పార్టీ నాయకులు చెప్తున్న దాని ప్రకారం అయితే మాత్రం ఈ కోణం ఉంది.
హ్మ్.
మూడవది ఏంటంటే బీజేపీ నేను గమనించింది, నేను విన్నదైతే కనుక బీజేపీ గ్రౌండ్ లెవెల్లో ఏదో సర్వే చేయించుకుంది. దాని ఆధారంగా ఇప్పుడు తెలుగుదేశం వైసీపీ కలిసి వైసీపీల మధ్యన నెక్ టు నెక్ పోటీ ఉంటే, అంటే తెలుగుదేశం జనసేన కూటమికి వైసీపీకి మధ్యన నెక్ టు నెక్ పోటీ ఉంటే కనుక అప్పుడు మనం గట్టిగా అడిగి కావాల్సినవి తీసుకుని దాదాపుగా ఒక ఏడెనిమిదికి తగ్గకుండా పార్లమెంట్ స్థానాలు ఓ పదిహేను ఇరవై.
హ్మ్.